పసిపిల్లలకు తల్లి లాలన ఎంత ముఖ్యమో పంట ఎదుగుదలకు నేల సారం అంతే అవసరం. అలాంటి పుడమి తల్లి అధిక పురుగు మందుల వాడకంతో విషపూరితమవుతుంది. చేలను చీడపీడల నుంచి కాపాడుకునేందుకు రైతులు చేస్తున్న పొరపాటు భూమి జవను కోల్పోయేలా చేస్తుంది. క్రిమి సంహారక మందుల అవశేషాలను తగ్గించేలా ఉస్మానియా విశ్వవిద్యాలయ మైక్రోబయాలజీ విభాగం విద్యార్థులు చేసిన పరిశోధనలు కొత్త ఆశలను రేకెత్తిస్తున్నాయి. పొలాల్లో పేరుకుపోయిన విషాలకు సూక్ష్మజీవులు విరుగుడు కానున్నట్లు రుజువు చేశారు.
వ్యవసాయం చేసే రైతులకు క్రిమిసంహారక మందుల భారం తడిసి మోపెడవుతుంది. చీడపీడల నివారణ కోసం అన్నదాత యథేచ్ఛగా మందులు పిచికారీ చేస్తుండటంతో రైతులు పండిస్తున్న పండ్లు, కూరగాయల్లో క్రిమిసంహారక అవశేషాలు ఎక్కువగా ఉంటున్నాయి. దీనికి అడ్డుకట్ట వేసేలా ఉస్మానియా విశ్వవిద్యాలయం మైక్రోబయాలజీ విభాగానికి చెందిన పరిశోధనా విద్యార్థులు, ఆచార్యులు కొత్త పరిశోధనలు చేశారు. రైతులు పంట పొలాలలో మోతాదుకు మించి పురుగు మందులు పిచికారీ చేసినప్పుడు ఆ భూముల్లో కొన్ని సూక్ష్మజీవులు బతికే ఉన్నాయని గుర్తించారు. వాటిలో పన్నెండు రకాల సూక్ష్మజీవులను ప్రయోగశాలలకు తీసుకువచ్చి వాటిలో ఐదింటిని ఎంపిక చేసుకుని ప్రొఫెసర్ సందీప్త బుర్గుల సూచనలతో పరిశోధనలు ప్రారంభించారు.
పంటలను కాపాడడానికి రైతులు స్ప్రే చేసే కెమికల్స్ వల్ల, పెస్టిసైడ్స్ వల్ల మనం తినే ఆహారం లైక్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కంటామినేట్ అవుతాయి పెస్టిసైడ్కి. సో దానివల్ల అనేక రకాల ఆరోగ్య సంబంధిత ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాన్ని డిగ్రేడ్ చేయడానికి మేము ఒక two three years back work start చేసాము. దాంట్లో మేము చేసిన పరిశోధనలు ఏంటంటే ఈ బ్యాక్టీరియా కొన్ని సాయిల్ నుంచి తీసిన బ్యాక్టీరియా ఈ పెస్టిసైడ్ని డిగ్రేడ్ చేసే కెపాసిటీ ఉందని మేము కనిపెట్టినాం. ఇంకా ఫర్దర్గా రీసెర్చ్ చేస్తున్నాం దీనికి సంబంధించి. సో ఇది వేరే వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే చాలా ప్లేస్లో జరిగే రీసెర్చ్తో పోలిస్తే మాకు కొంచెం నైంటీ పర్సెంట్ డిగ్రేడేషన్ అనేది మేము అబ్జర్వ్ చేసినాం దీనికి సంబంధించి. అంటే నార్మల్గా నేచురల్గా అది బ్యాక్టీరియా అనేది అన్ని ప్లేస్లో ఉంటుంది. అలానే పెస్టిసైడ్ కంటామినేటెడ్ సాయిల్లో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. సో ఆ బ్యాక్టీరియాకి ఏంటంటే పెస్టిసైడ్ని డిగ్రేడ్ కానీ యూటిలైజ్ చేసే సామర్థ్యం ఉంటుంది అన్నట్టు. అట్లాంటి బ్యాక్టీరియా మేము తీసుకున్నాం. తీసుకొని దాన్ని కొంచెం స్టడీస్ చేసి ఆప్టిమైజ్ చేసుకొని మేము ఇన్విట్రో ల్యాబొరేటరీ లెవెల్లో ట్రై చేసినాం. చేసినప్పుడు ఏంటంటే కొంచెం మంచి డిగ్రేడేషన్ రిజల్ట్స్ ఫలితాలు అనేది మాకు వచ్చినాయి దానికి ఫర్దర్గా.
రాష్ట్రంలోని రెండు మూడు ప్రాంతాలను ఎంపిక చేసుకుని అక్కడి నుంచి ఎర్రనేల, నల్లరేగడి నేలల మట్టిని తీసుకువచ్చి ప్రయోగశాలల్లో మూడేళ్లుగా విస్తృతంగా పరిశోధనలు నిర్వహించారు. ఇంక్యుబేటర్లో పెంచిన సూక్ష్మజీవులను విషతుల్యమైన నేలలలో విడిచిపెడితే డెబ్బై ఐదు శాతం నుంచి తొంభై శాతం వరకు క్రిమిసంహారక మందుల అవశేషాలు తొలగించాయని రుజువు చేశారు. వీరి పరిశోధనా పత్రాలను అంతర్జాతీయ journal Brazilian journal of microbiology ఇటీవల ప్రచురించింది. రెండు రకాల మట్టి నమూనాలలో సూక్ష్మజీవులను పంపించగా ప్రతి నలభై నిమిషాలకు సూక్ష్మజీవులు రెట్టింపవుతున్నాయని గుర్తించారు. హైదరాబాద్ శివారు ప్రాంతాలలో కూరగాయలు, పండ్లు పండించే కొందరు రైతులతో మాట్లాడి వారి అనుమతితో సూక్ష్మజీవులను పంట పొలాల్లో చొప్పించనున్నారు. సంతృప్తికరమైన ఫలితాలొచ్చాక ఈ విధానానికి పేటెంట్ కోసం దరఖాస్తు చేయనున్నామని పరిశోధక విద్యార్థులు తెలిపారు.